ఈడద్దు, ఈ ప్రేమద్దు, ఇడు మారడు.
నవ్య ఆగే, ఆగే, నా మాటినే చెప్పేది నవ్య.
చేసిన తప్పు మొత్తం చేసి ఎట్లెడుతుంది చూడు ఆడలెక్క. ఏ ఆపో కచ్చ, నీ బుద్ధి ఓనించుకోలేదు గారా. ఫస్ట్ మాటిచ్చాడు ఎందుకు, తప్పుడు ఎందుకు?
అది కాదురా.
ఏ ఉండు మళ్ళా, నువ్వు మాటిచ్చే ముందుకు మంచిగా ఆలోచించి మాటిచ్చిన అయిపోవు.
అరే అసలు జరిగింది వినరా.
ఆ అరే ఇలా మొత్తం పొక్కిలి పొక్కిలే.
ఇవాళ ఇరవై కాడలైనా సరేరా, తాయి తాయి మొత్తం తలకలు వలగొట్టుకుందాం, తాయి తాయి మొత్తం తలకలు వలగొట్టుకుందాం.
అరే ఈ రోజు నుంచి నేను తాగుడు మానేసిండ్రా.
అరే ఏంద్రా నీ తలగిన దెబ్బ తాకింది ఎట్లా?
ఏ ఉండ్రా, ఈయన గురించి మనకు తెలియదా? అప్పుడే అంటాడు, తర్వాత గంటకే తాగుతాడు.
ఏ ఆపరా, ఎందుకు తాగినావు చెప్పురా అంటే ఏదో సోది చెప్తున్నావు.
మొత్తం చెప్పింది విను కదరా.
లాగ్ చేయకుండా తొందరగా చెప్పురా.
అరే నేను అప్పటి లెక్క లేనురా, నా లెక్క మొత్తం మారిపోయింది. మాట అంటే మాటని.
అరే నువ్వు గిన్నె తాగపోతే మంచిగా ఉండదురా, మాకు అలవాటు చేసిందే నువ్వు, నువ్వు తాగపోతే ఎట్లుంటుందిరా?
అరే ఎప్పుడొకరిని బలవంతం పెట్టద్దురా. అరే మామ, ఇవాళ నీ పుట్టినరోజు కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఇవాళ ఒక్కరోజు తాగరా మా కోసం.
అవునరా, రేపటి నుండి నువ్వు థమ్స్అప్ బ్యాచ్ ఇక.
ఓకేరా.
అరే మనందరం ఈరోజు నైట్ దావత్ చేసుకుందాం, ఇప్పుడు మాకు కొంచెం పనుంది.
ఏ ఇప్పుడు అవన్నీ కుదరరు, ఇప్పుడే స్టార్ట్ చేద్దాం.
అరే మా అమ్మతో కలిసి గుడికి వెళ్తున్నాం రా.
అవునా, సరే సరే, తొందర మరి.
ఇదిరా జరిగింది.
ఆ మంచి పని చేసినావు తీ, నలుగురు మెచ్చుకునేటట్టు చేసినావు.
ఈ నా పిల్ల నాకు కావాలరా.
ఏ ఆపరా సిగ్గులేనోడా, ఇంకేం రోజులు ఎడతావు అట్లా?
అవునరా, ఇంకెన్ని రోజులు ఎడతా ఇట్లా? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతారా.
లేస్తుందారా, పిచ్చిలేస్తుందా? పిచ్చిలేసినాడు మాట్లాడుతావు సైకో.
లేసింది, నేను చచ్చిపోతా.
అరే
ప్రేమ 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 ప్రేమించడం నేరమా, కళ్ళలో నీరు నీవే, గుండెలో కోత నీవే, మౌనగానాలు నీవే, పంచప్రాణాలు నీవే, కాలం మొల్ల ఒడిలో బ్రతుకే పతనమా, దైవం కరుణిస్తే మాదే విజయమా.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా
చచ్చిపోతావా చచ్చిపోతావా
అంటలేదుగా.
అంటే దాన్ని చంప అడుగుతుండే ఇలా. అరే మీ పిల్ల కోసం చావాలని చూస్తున్నావు, మా కోసం బతకాలని లేదారా?
మేఘాలు దాటినాక దూరాలు తాకినాక నన్నింక వీడమంటూ
కన్న తల్లిదండ్రులు గుర్తుకొస్తలేరు, తోడబుట్టిన తమ్ముని ఆగత్తలేను, మధ్య వచ్చిన కాపిల కోసం.
ఎప్పటికైనా మీరే నాకు ముందు, ఆ పిల్ల తర్వాతరా.
ఆ తెలుస్తుంది, గట్టిగా ఎత్తుంది వాళ్ళ ముందు.
పొమ్మందిగా. ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం
ఏదో బాధలు అట్లా చేసిండ్రా, అయినా చచ్చిపోవడానికి ధైర్యం వస్తుందా?
చచ్చిపోవడానికి ధైర్యం రాదు, కానీ పోతావు.
అబద్ధమా, నీతోనే ఆ ఊహలే అబద్ధమా, ఆ కాలం అబద్ధమా, ఆనందం అబద్ధమా, నడిచేటి ఆ దారులే
ఎప్పటికైనా గుర్తుంచుకో, బాధలున్నావని కోపంలో ఉన్నావని నేను చచ్చిపోతాను అన్నావు అనుకో, అది నిజంగా జరుగుతుంది. ఎప్పటికైనా చావుకు ఆశ్రయించద్దురా. మీరే తదాస్తు దేవతలు ఉంటారు, వాళ్ళు తదాస్తు అన్నారు అనుకో, అరవై సంవత్సరాలు బతకడం అరవై సెకండ్లలో పుట్టుకో అంటావు.
సరేరా, ఇప్పటి నుంచి చావనే మాటకు ఆకాశమంత దూరం ఉంటా.
అబద్ధమా.
సరే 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 కానీ మా పిల్ల ఫోన్ చేసింది, నేను కలిసేస్తా. ఓకే మరి.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే, ఊపిరాపి చంపేసే తీర్పు రాసి పంపావే.
నా పిల్ల నా మీద ఎంత కోపంగా ఉందేమో.
ఎందుకంటే ఎందుకంటే
అనవసరంగా నా పోరని కొట్టిన వాడు ఎంత బాధపడుతుండేమో. ఏ ఏంటిది బాధపడుతున్నావు? నీకు ఇచ్చిన మాట ఏంటిది? వాడు చేసిన పని ఏంటిది? వాణ్ణి కొట్టడం కాదు, చంపినా తక్కువే. చేసిన చిన్న తప్పుకు నా పోరని చంపుకోన్నా? చిన్న తప్ప అని చీపిరితో కొట్టిన తక్కువే. ఏ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా జీవితం నాశనం చేసేటట్టున్నావు.
నేను ఎప్పుడు నీ మంచే కోరుతా. నీ జీవితం నాశనమైందంటే నా జీవితం కూడా నాశనమైనట్టే కదా. నిన్ను నాశనం చేసేదాన్ని కాదే, వాడు నీకు సెటుగాడు, నాటకాలు చేసేటోడే, టెన్త్ల నక్కలు కొట్టి పాస్ అయినోడు, నా ఇంటి దాగి బతికేటోడు. ఏ ఆపుతావా? చెప్పింది చాలు.
ఫోన్ చేసి రమ్మన్నావంటే ఈరోజు ఏదో ఉన్నది.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఏముంది?
ముద్దు ముచ్చట ఏమేమో ఉంటాయిగా.
మూతి తుడుచుకో, సొల్లు బాగానే గారుతుంది కదా. నాని, మనం ఇంకా చాలా బాగా లవ్ చేసుకుందాం. ఒకరి గురించి ఒకరు మంచిగా తెలుసుకొని తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుందాం.
అంటే అప్పటి వరకు మన మధ్యలో ఏం లేదా?
ఏంలే, అంత డొల్లా.
సరే, ఇప్పుడు మనం లవ్ చేసుకుందాం దా.
లవ్ చేసుకుందామని హగ్ అంటాడు.
ఇంకెట్లా వేసుకుంటారు మరి లవ్?
నేను చెప్తా కదా, కూర్చో.
ఎర్రి పువ్వు అవ్వాలి అని ఉందా?
నా కళ్ళలోకి అట్లనే స్ట్రేట్గా చూడు.
నాతో రా చూపిస్తా సరదా.
ఇంకెంతసేపు చూసుడు?
మన కళ్ళలోనే మన ప్రేమ కనబడుతుంది. మనం కళ్ళతోనే హగ్ చేసుకుంటున్నాం.
మన కళ్ళతో మనం ముద్దించుకుంటున్నాము, మన కళ్ళతో నీ చూపులు వెనక గుచ్చుకుంటున్నాయి. మన కళ్ళతోటి మనం పెళ్లి చేసుకుంటాము, మన కళ్ళతోటి మనకు పిల్లలు పుడతారు, చివరికి మన ఆ కళ్ళతోటే మనం చచ్చిపోతాం. ఓకేనా?
అట్లా కాదు నాని.
ఇంకెట్లా కాదు, నీ ప్రేమ గంగలు కలిసిపోను, నీ ప్రేమ గోదావరి కలిసిపోను మంచిగా.
ఇప్పుడు ఏం చేయాలి నాని? ముద్దియాలి అంతే కదా. అయితే నువ్వు కళ్ళు మూసుకో.
ఎక్కడిచ్చినావు?
ముక్కుకిచ్చిన.
అసలు నువ్వు ఒక మనిషివేనానే? అసలు నీకేమైనా ఫీలింగ్స్ ఉన్నాయా? ఇత్త ఇక్కడ ఇయ్యాలి, ఇత్త ఇక్కడ ఇయ్యాలి, ఇత్త ఇక్కడ ఇయ్యాలి, ఇక్కడ ఏమైనా ఇస్తారా?
నాకు నీ ముక్కు అంటే ఇష్టం నాని.
కోసి అన్న, నమ్ము కోసి అన్న, నమ్ము కోసిస్తా, రోజు ముద్దించుకుంటూ వస్తాయి ఇక.
నాని నాని.
హోయ్ పిల్ల.
బుజ్జి, ఒకసారి ఇంటికి రావా?
మనసులోన మాట నీకు చెప్పలేకపోతున్నా.
అమ్మ వాళ్ళు ఊరికి పోయిర్రు, తొందరరా.
వస్తున్నా, నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు తెరిచేలోపు నేను అక్కడ ఉంటా.
అయితే కళ్ళు మూసుకుంటా.
స్వారీ ఏ బుజ్జి, మళ్ళీ ఒకసారి ఎప్పుడు అట్లా చెయ్య. బర్త్డే రోజు తాగి మళ్ళీ ఎప్పుడు తాగనుకున్నా, కానీ నువ్వు కొట్టినాక మళ్ళీ తాగుతాను ఫిక్స్ అయినా. బర్త్డే రోజు తాగి మళ్ళీ ఎప్పుడు తాగనుకున్నా, కానీ నువ్వు కొట్టినాక మళ్ళీ తాగుతాను ఫిక్స్ అయినా. నువ్వంతా కొట్టినాక కూడా ఎవడైనా తాగుతాడా? అట్లా తాగితే ఆడ గజ్జి కుక్కనే.
స్వారీరా పోడా, నిన్ను కొట్టినందుకు నాదే తప్పు. ఇంకొకసారి ఏ తప్పు చేయకు.
చెయ్య, ఈ మాటలల్లో కాదు.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
నువ్వు నా ప్రాణం,
నువ్వు కూడా నా ప్రాణం, నువ్వు నా ప్రాణం.
హోయ్, మీ అమ్మ ఊరికేందన్నావు కదా?
ఆ అవును, రేపటిదాకా రాదు.
అయితే నిన్న నైట్ ఇక్కడనే ఉంటా, మనం మంచిగా చికెన్ కూర తెచ్చుకుని వండుకుందాం.
ఏ వద్దు, మా తమ్ముడు స్కూల్ అయిపోయినాక వస్తాడు. ఇక నుంచన్నా మంచిగుండు, నలుగుట్లో నవ్వుల పాలు చేయకు బుజ్జి.
పోరికి పిసిరేసింది అనుకుంటా.
ఆ?
మరి కాదా, మనం లవ్ చేసుకున్నట్టు నలుగురికి తెలియని తెలియదు, నువ్వు నవ్వుల పాలు ఎట్లయితావు?
అవును కదా, కరెక్టే.
ఇప్పుడు ఏం లేదా?
నువ్వు నా లడ్డు పొరన్వి.
అయితే నన్ను కొరికి ఈ లడ్డు నీకే సొంతం.
లడ్డుకు చాలా తొందర ఎక్కువ ఉంది, అన్నీ పెళ్ళైనాకనే.
ఇప్పుడు ఒక ముద్దన్నీయు.
ముడ్డి మీద అంతే మూతిపళ్ళని రాలిపోతాయి.
ముడ్డి మీద అంతే మూతి పనులు రాలుతాయా? ఒక ముద్దుకే ఇట్లా అంటున్నావు. అందరు లవర్స్ బయట ఏమేమో చేసుకుంటుర్రు, అందరు లవర్స్ బయట ఏమేమో చేసుకుంటుర్రు.
అందరూ మనం సేమ్ కాదు బుజ్జి, ఒకరు చెడుతో దొక్కితే మనం దొక్కుతామా? ఇక వాళ్ళకి మనకు తేడా ఏముంటుంది బుజ్జి? నీకు ముద్దే కదా, నేను ఇస్తా.
ఆశలు నిరాశలయ్యి అంగబెట్టి ఒక తన్ను దన్నే.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
ఓకేనా?
నేను ఇంటికి పోతా.
దా కొంచెం సేపు కూసుందు.
పోత పోత పైసలన్నీ పట్టుకపోతావారా, పెట్టుకున్నవన్నీ నువ్వు కక్కపోతావారా, పోరి పోరి అంటో దాని.